చెప్పేటటువంటి శ్రీమించిన అచల బోధ, శ్రీమించిన అచల బోధను ఏ మహానీయుండి చేసి వెదజల్లును అని భాగవతుల కృష్ణయ్య గారు చెప్పినటువంటి మాట. శ్రీమించి అచల బోధను ప్రేమతో ఏమన్న యోగి ప్రసురమును చేసి ఏమన్న తత్వయార్థలు భూమిని శ్రీధర స్వామి లేతించినారు, సద్గురు బోధ వెదజల్లినారు. రాముడుగో శివరామ దీక్ష రక్షణ కొరకు భూమ తత్వము భరత ఖండ వాసులకు వెదజల్లినట్టి మనలాంటి పామర జీవులకు కౌవల్యమసిగిన భూమతంబకు మన సత్యగా గురు ప్రసురము చేసి ఇదిగోరా అని నేను మహాత్ములు చెప్పేటటువంటి వాక్యాన్ని ప్రసురముని చేసుకుంటూ వచ్చాను. ఆ చేసినటువంటి ప్రసురము చేసినటువంటి మాట యథార్థమైనటువంటిది, ఇది నిజము. ఈ నిజాన్ని గుర్తిరించేటటువంటి విషయాన్ని మీరు అనుసరించండి. మీరు అనుసరిస్తే నేను ఏ పని అయితే చేశానో మీరు కూడా ఆ పని చేసినట్లయితే నాకుండేటటువంటి బాధ ఏ విధంగా అయితే నిర్ణయం అయ్యిందో మీకు కూడా ఆ నిర్ణయమే మీకు నిర్ణయం అవుతుందని చెప్పేసి మనకి శ్రీధరులు వారు దగ్గర నుంచి తీసుకొచ్చారని మేరు సత్యదాస్ గారు, మేరు అప్పలాల్ గారు, మేరు అప్పలాల్ గారు చిల్లాప్పన్ గారికి చెప్పినటువంటి మాట. అటువంటి మాటని తీసుకుని శ్రీధరుల వారి బోధను మేలుని ప్రసురమును చేసి మేధానిధిని ఏది లోపము లేదు, సాధులు సదృష్టి ఎందుకు సరిగా వర్తించు, సమరసంతో ఎరిగి సేవించు, భేదవాదములతో వాదాలాడక నీవు, వాదాలాడితే ఏది బోధము కాదు. సాధు సమరసమై బోధ కనుగొని సాధుగా వర్తించి మర్యాద నిజగురు సాధనలో సత్యగా గురు దాసుగురులా సరిగా వర్తించు, సమరసంతో ఎరుక సేవించు అని అన్నారు. అలాగే సమరస జ్ఞానం ఉండేటటువంటి దాన్ని భేదాలు నిర్ణయంగా చేసేటటువంటి విషయం చేస్తే గురువు చెప్పినటువంటి మాట మనకు అధ్యక్షుల వారు చెప్పారు. ఇప్పుడు మాట గురువు చెప్పినటువంటి మాట ఏమైందిరా అని అంటే బూడిద పనేరయింది. గురువు చెప్పినటువంటి వాక్యాన్ని పరిశోధన చేసి గురువు చెప్పినటువంటి పద్ధతిలో వీడు పరిష్కారం చేసేటటువంటి విధానం వీడు గుర్తిస్తే ఆ విషయంగా గురువు చెప్పినటువంటి మాటగా తీసుకున్నప్పుడే శ్రీధరుల వారు శివరామ దీక్షితుల వారి దగ్గరికి వెళ్ళి అతను చెప్పినటువంటి మాటను తీసుకుంటే బృహద్వాసిష్ఠ సిద్ధాంతం అని చెప్పేసి మనకి హెడ్డింగ్ చేసి ఒక గ్రంథాన్ని పూర్తి చేసి మళ్ళాంటి పామర జీవులకి అందజేసినాడు.
అందజేసి మనకు ఉండేటటువంటి బాధను తీర్చుకోవాలనేటువంటి మాట కదా. ఈ విషయంగా సంసార సాగర సముద్ర నైక మంత్రం మంత్రం చెప్పినాడు. సంసార సాగర సముద్ర నైక మంత్రం బ్రహ్మాది దేవతలు మునులు పూజలు సిద్ధి మంత్రం. నాయన దక్షిణామూర్తి లగాయతు గురువు చెప్పినటువంటి మంత్రాన్ని పరిశోధన చేసి ఆ చేసినటువంటి పద్ధతిగా నిర్ణయం చేసినట్లయితే ఆడికి బాధ లేదు అని నిర్ధారణ చేసుకుని ఆ బాధ ఆ మంత్రం ద్వారా పొందాలనుకుంటే తనకు ఉండేటటువంటి తనువు ధనము మనసు నిధులు కల్పన చేసి ఆ విధంగా నిర్ణయం చేస్తే ఈ తనువు నాది కాదు గురువు గారి తనువు అని చెప్పేసి ఎవరైతే ప్రత్యక్షంగా నిర్ణయం చేసినటువంటి మాటను పొందుతారో ఆ గురువాక్యాన్ని నీ శరీరంలో ఉపయోగించి నీవు ఏదైతే నిర్ధారణ చేసి గురువు చెప్పినటువంటి వాక్యాన్ని పొందగలిగినట్లయితే దాన్ని కాకుల వలె రూపించకు, లోకులు కాకులకు బెదిరి దాగుండకు, ఏకోజాముని మేల్కొని ఏకాంతము కాని శిష్య ఇదిగో యోచించి చూడు, చపలములన్నీ ఛేదించి వీడు నీలో నా మధ్య ఏమనబోడు, రాకపోకలు ఏమి లేక విలాంబరము కనుగొన్న పిమ్మట లేకపోవును నీ భ్రమతలన్నీ సత్యదాస యోచించి చూడు అని అంటాడు. ప్రత్యక్షంగా గురువు చెప్పేటటువంటి మాటని నువ్వు పరిశోధన చేసి ఏకోజామున 4 గంటలకు లేచి గురువు ఏ పని అయితే చెప్పాడో, ఏ వాక్యం అయితే చెప్పాడో ఆ వాక్యాన్ని నువ్వు ఏ విధంగా అయితే పరిశోధన చేయమని గురువు చెప్పాడో ఆ గురువు చెప్పే పద్ధతి ప్రకారంగా నువ్వు పరిశోధన చేసావో, ఆ పరిశోధన చేసేటటువంటి విధానాన్ని నువ్వు గుర్తించావో, ఆ గుర్తించిన తర్వాత నీలో ఉండేటటువంటి గుణాలన్నీ ఏ కోచాలను కూడా గుణములు లేనటువంటి విషయాన్ని నువ్వు పరిశోధన చేసినట్లయితే నీ గురువు చెప్పినటువంటి వాక్యము నీలో ఉండేటటువంటి గుణాన్ని రహితపరిచి, నీలో ఉండేటటువంటి గుణాన్ని రహితపరిచేటటువంటి విధానము కలుగుతుంది.